Welcome back to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Friends, ఈరోజు వీడియోలో క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ సెప్టెంబర్ 20, 2025 మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు జరుగుతూ ఉంటుంది. ఈ మీటింగ్ సంబంధించిన కంప్లీట్ ఎజెండా ఐటమ్స్, ప్రతి పాయింట్ గురించి వివరణ, ఎఫ్ఏ టూల్స్ మరియు థర్ల్ ఇంక్లూజన్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం, క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ సెప్టెంబర్ 20న జరగబోయేటువంటి ఈ మీటింగ్ సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ గురించి అయితే ఇక్కడ మనం ఆర్సీ నెంబర్తో సహా ఈ స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాలు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మీటింగ్ అయితే మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎప్పటి వలె జరుగుతూ ఉంటుంది. దీనికి మనం చూసినట్లయితే ఇక్కడ షెడ్యూల్ అజెండా ఐటమ్స్ని చూసినట్లయితే ఇక్కడ మనకి 4 సెషన్లు ఉంటాయి. అందులో మొదటి సెషన్ వచ్చేసి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు మొదటి సెషన్ ఉంటుంది. ఇది 60 నిమిషాల పాటు ఈ సెషన్ ఉంటుంది. ఇక్కడ సెషన్ 1కు సంబంధించి ముఖ్యంగా ప్రైమరీ వాళ్ళకి అజెండా ఐటమ్స్ వచ్చేసి కామన్ సెషన్స్ ఉంటుంది. ఇక్కడ హై స్కూల్ వాళ్ళకి కానీ అదేవిధంగా ప్రైమరీ టీచర్స్ కానీ కామన్ సెషన్ ఉంటుంది. ఇక్కడ ఓపెనింగ్ రిమార్క్స్ అయితే సిఎస్సి వారు, ఎస్పీడి వారు అయితే చెప్పడం జరుగుతుంది. అది మధ్యాహ్నం 1 గంట నుంచి 1 గంట 10 నిమిషాలు, 10 నిమిషాల సమయం పాటు జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి లింకు కూడా షేర్ చేయబడుతుంది. తర్వాత బ్రీఫింగ్ the అజెండా ఐటమ్స్, ఈ అజెండా ఐటమ్స్ ఏమేమైతే ఉన్నాయో వాటి గురించి బ్రీఫ్గా క్లస్టర్ హెచ్ఎం గారు ఒక 5 నిమిషాల సేపు అయితే చెప్తారు 1:15 వరకు. ఇదే విధంగా హై స్కూల్ వరకు కూడా ఇంతే. తర్వాత discussion on attendance and tracking of long absentees. So attendance మీద అదేవిధంగా లాంగ్ ఆబ్సెంటీస్ మీద క్లస్టర్ హెచ్ఎం గారు లేదా సీనియర్ స్కూల్ అసిస్టెంట్ గారు అయితే ఒక 5 నిమిషాల సేపు డిస్కస్ చేయడం జరుగుతూ ఉంటుంది. హై స్కూల్ వారికి కూడా ఈ విధంగా ఈ లాంగ్ ఆబ్సెంటీస్ మీద ఒక 5 మినిట్స్ పాటు డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. తర్వాత review on FA1 examinations. FA1 examination మనం కండక్ట్ చేసాం కదా లాస్ట్ మంత్లో, దాని మీద రివ్యూ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా marks entry status, FA1 marks entry ఆన్లైన్లో ఎంట్రీ చేసాం, దాని యొక్క స్టేటస్ ఎంతవరకు మన మండలం ఎంతవరకు స్టేటస్ చేశారు, ఏ ఏ పాఠశాల ఇంకా చేయలేదు, వాటి గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. అదేవిధంగా సి మరియు D grades students remedial teaching plan గురించి కూడా ఈ క్లస్టర్ హెచ్ఎం లేదా కాంప్లెక్స్ సీనియర్ స్కూల్ అసిస్టెంట్ వారు అయితే డిస్కస్ చేస్తారు. ఇది ఒక 20 మినిట్స్ పాటు డిస్కస్ చేస్తారు. హై స్కూల్ వారికి కూడా ఇంతే. తర్వాత review on FA assessment tools, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎఫ్ఏ అసెస్మెంట్ FA2కు సంబంధించి టూల్ 1, టూల్ 2, టూల్ 3 ఎలా రాయాలి అనేటువంటి విషయం గురించి మనం ఉపాధ్యాయులకైతే స్పష్టంగా తెలియజేయాల్సి ఉంటుంది. అదేవిధంగా usage of assessment booklet, assessment booklet గురించి క్లస్టర్ హెచ్ఎం గారు డిస్కస్ చేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క 10 నిమిషాల సేపు. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, టీచర్లోకి తీసుకెళ్లాల్సినటువంటి విషయం ఏంటంటే FA2కి సంబంధించి టూల్ 1 ఏమేమి రాయాలి, ఎప్పుడు రాపించాలి, అదేవిధంగా టూల్ 2 ఏం రాయాలో మనకు తెలిసిందే, అయితే దాన్ని ఎప్పుడు రాయాలి, అదేవిధంగా టూల్ 3 అంటే ప్రాజెక్ట్ వర్క్స్ సంబంధించి ఎప్పుడు రాయాలి, రాస్తే ఏమేమి రాయాలి అనేటువంటి విషయాల గురించి మనం బాగా టీచర్లోకి అయితే సమాచారాన్ని పంపించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ టూల్ 1 కానీ, టూల్ 2 కానీ, టూల్ 3 కానీ ఇవన్నీ కూడా ఎగ్జామ్ రోజు కండక్ట్ చేయకూడదు, ఎగ్జామ్కి ముందు మాత్రమే కండక్ట్ చేయాలి. మనం లెసన్ అయిపోయిన తర్వాత, ఒక లెసన్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి వర్క్ బుక్ని ఏ విధంగా కంప్లీట్ చేస్తున్నామో, లెసన్ ముందుకి డైరీ ఏ విధంగా రాస్తున్నామో, అదేవిధంగా లెసన్ అయిపోయిన తర్వాత ఈ టూల్ 1 కూడా మనం ఎప్పటికప్పుడు అసెస్మెంట్ బుక్లో రాయాలి, టూల్ 2 రాయాలి, టూల్ 3 రాయాలి. అయితే ఈసారి టూల్ 2కి సంబంధించి రాయాల్సినటువంటి ప్రజెంట్ అయితే రాయకూడదు, ఎందుకంటే దీనికి సంబంధించి తరల్ ఇంక్లూజన్, తరల్కి బేస్ లైన్ టెస్ట్ కండక్ట్ చేయాలి కాబట్టి ఇంతవరకు మనం కండక్ట్ చేయలేదు కాబట్టి దానికి సంబంధించి తరల్ బేస్ లైన్ టెస్ట్ని టూల్ 2 కింద ఇంక్లూడ్ చేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేసి ఉన్నారు. దాన్ని ఏ విధంగా చేస్తారు ఏంది అనేటువంటిది మనము ఈ వీడియోలో మనం తర్వాత వాటి గురించి డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈ FA2కి సంబంధించి టూల్ 1, టూల్ 2, టూల్ 3కి సంబంధించినటువంటి విషయాల్ని టీచర్లకైతే బాగా చేరవేసినటువంటి బాధ్యత ఉంది. ఇదే విధంగా హై స్కూల్ ఉపాధ్యాయులు కూడా ఈ విధంగా టూల్స్ని ఏ విధంగా రాపించాలి అనేటువంటి విషయాలను కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత review on completion of syllabus up to this month, ఈ సెప్టెంబర్ నెల వరకు సిలబస్ అన్ని సబ్జెక్టుల్లో మనకి సిలబస్ ఏ విధంగా అయిపోయింది, సిలబస్ గురించి డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. అది క్లస్టర్ హెచ్ఎం మరియు cluster school senior school assistant వారు డిస్కస్ చేయాలి. ఇదే విధంగా హై స్కూల్ ఉపాధ్యాయులకు కూడా ఇంతే. ఇంతటితోటి మొదటి సెషన్ అయితే పూర్తి కావడం జరుగుతుంది. ఇక రెండవ సెషన్ చూసినట్లయితే 2 గంటల నుంచి 3 గంటల దాకా ఉంటుంది, 60 మినిట్స్. దీంట్లో separate sessions for SGTs dealing first and second classes and third to fifth classes అని ఉంది. అంటే 1, 2 తరగతులు బోధించే ఉపాధ్యాయులు ఒక రూమ్లో, అదేవిధంగా 3, 4 తరగతులు బోధించేటువంటి ఉపాధ్యాయులు మరొక రూమ్లో కూర్చోవలసి ఉంటుంది. హై స్కూల్ వారికి అయితే ఏ సబ్జెక్టు వారు ఆ సబ్జెక్టుకు సంబంధించి వారి యొక్క రూముల్లో కూర్చోవాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనకి ఇలా వెళ్ళిన తర్వాత ఒక మోడల్ లెసన్ అనేటువంటిది ఉంటుంది. ఏది? డిఫికల్ట్ కాన్సెప్ట్స్, విద్యార్థులు ఏ ఏ అంశాల మీద అయితే డిఫికల్ట్గా ఫీల్ అవుతూ ఉన్నారో దాని మీద ఒక మోడల్ లెసన్ని, పలానా సబ్జెక్ట్ అని కాదు, ఏ సబ్జెక్టులోనైనా హార్డ్గా ఉన్నటువంటి యూనిట్ మీద ఒక కాన్సెప్ట్ని అయితే మోడల్ లెసన్గా చెప్పాల్సి ఉంటుంది. అది ఎవరు? Resource person from SCERT, SCERT resource persons వాళ్ళు, అదేవిధంగా cluster complex resource person cluster RP గారు చేయాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి లింక్ కూడా 2 గంటలప్పుడు అయితే షేర్ చేయబడుతుంది. కాబట్టి అప్పుడు ఆ లింక్ను టచ్ చేయడం ద్వారా ఆడ ఎస్సీఈఆర్టీ రీసోర్స్ పర్సన్స్ వారు ఏ విధంగా ఆ మోడల్ లెసన్ చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా హై స్కూల్ ఉపాధ్యాయులు కూడా ఒక మోడల్ లెసన్ అయితే ఉంటుంది. దాని గురించి మనం ఒకసారి ఆ లింక్ని చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా 3 to 5 classes deal చేసేటువంటి ఉపాధ్యాయులకు సంబంధించి ఒక మోడల్ లెసన్ అయితే ఉంటుంది. ఆ మోడల్ లెసన్కి సంబంధించి లింక్ కూడా షేర్ చేయబడుతుంది. అప్పుడు దాన్ని చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా అన్నిటికంటే మెయిన్గా ఇక్కడ మనం కూడా గమనించాల్సింది ఏంటంటే 2 నుంచి 2:25 వరకు తరల్ యాక్టివిటీస్, బేస్ లైను, మిడ్ లైను, అదేవిధంగా ఎండ్ లైన్కి సంబంధించి ఇంటిగ్రేషన్ విత్ FA2s మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా. FA2కి సంబంధించి టూల్ 2 కింద ఈ తరల్ యాక్టివిటీస్ని ఏ విధంగా ఇంక్లూడ్ చేస్తారు అనేటువంటి విషయం గురించి మనం డిస్కస్ చేసుకున్నాం కదా. దానికి సంబంధించి అఫీషియల్గా ఎస్సీఈఆర్టీ వాళ్ళైతే మనకి ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా షేర్ చేయబడుతుంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా ఈ లింక్ని వచ్చేటువంటి సమాచారాన్ని చూడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే కొత్త కాన్సెప్ట్ ఇది. తరల్ని ఏ విధంగా మన ఇదివరకు తరలు మనం ఇండివిజువల్గా వేసేవాళ్ళమే, ఇప్పుడు FA2లోనే కలిపి వేస్తున్నాం కాబట్టి దాన్ని చూడాలి. అదేవిధంగా 1 నుంచి 5 తరగతులు బోధించేటువంటి ఉపాధ్యాయులు ఉన్నట్లయితే వారు 1, 2 తరగతులు బోధించేటువంటి టీచర్లు ఉండేటువంటి క్లాసులోనే కూర్చోవాలి. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత పీర్ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. దేని మీద? ఈ ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చేటువంటి మోడల్ లెసన్ మీద, ఏంటి డిఫికల్ట్ కాన్సెప్ట్స్ మీద లెసన్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి పీర్ గ్రూప్ డిస్కషన్ అయితే ఉంటుంది. అది ఒక పావు గంట సేపు, అనగా 2:45 నుంచి 3 గంటల వరకు పీర్ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. హై స్కూల్ ఉపాధ్యాయులకు కూడా ఈ విధంగా 2:45 నుంచి 3 గంటల వరకు పీర్ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. ఇంతటితో 2 సెషన్లు అయిపోయాయి. తర్వాత 3 నుంచి 3:15 వరకు టీ బ్రేక్ అయితే ఉండటం జరుగుతుంది. తర్వాత 3 గంటల 15 నిమిషాల నుంచి ఒక 45 నిమిషాల పాటు సెషన్ 3, మూడవ సెషన్ అనేటువంటిది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇది ఈ సెషన్కి సంబంధించి మనం చూసినట్లయితే కామన్ సెషన్స్ ఫర్ ఎస్జిటిస్, అదేవిధంగా కామన్ సెషన్స్ ఫర్ ఎస్ఎస్ ఉంటుంది. సో ఎస్జిటిస్ చూసినట్లయితే primary school academic calendar 2025 activities. So academic క్యాలెండర్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని గురించి డిస్కస్ చేయమని చెప్పడం జరిగింది. అది 3 గంటల 15 నిమిషాల నుంచి 3 గంటల 55 నిమిషాల సేపు దీన్ని డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా హై స్కూల్ ఉపాధ్యాయులు కూడా ఈ సెకండరీ స్కూల్ అకాడమిక్ క్యాలెండర్ గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా డిస్కషన్ అయిపోయిన తర్వాత పీర్ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది మరలా on primary academic calendar activities. ఈ అకాడమిక్ క్యాలెండర్ గురించి డిస్కస్ చేసిన తర్వాత పీర్ గ్రూప్ మన తోటి ఉపాధ్యాయులతో పాటు దాన్ని డిస్కస్ చేయాల్సి ఉంటుంది ఒక 5 నిమిషాల సేపు. హై స్కూల్ ఉపాధ్యాయులకు కూడా ఈ విధంగా పీర్ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది సెకండరీ అకాడమిక్ యాక్టివిటీస్ మీద. తర్వాత లాస్ట్ సెషన్ మనకి 4 to 5 ఉంటుంది. ఇక్కడ peer group discussion strategies to achieve learning outcomes, experiences and reflections by cluster RP and participants 4 నుంచి 4:30 దాకా ఉంటుంది. సో ఇక్కడ పీర్ గ్రూప్ డిస్కషన్ వేటి గురించి అంటే లెర్నింగ్ అవుట్కమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ని అచీవ్ కావడానికి ఉపాధ్యాయుల యొక్క అనుభవాలు మరియు ప్రతిస్పందనలను, రిఫ్లెక్షన్, ఎక్స్పీరియన్సెస్ మరియు రిఫ్లెక్షన్స్ గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఇదే విధంగా హై స్కూల్ ఉపాధ్యాయులు కూడా ఈ లెర్నింగ్ అవుట్కమ్స్ని సాధించడానికి మన తోటి ఉపాధ్యాయుల యొక్క అనుభవాలు మరియు రిఫ్లెక్షన్స్ గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అది సాయంత్రం 4 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు. తర్వాత పీర్ గ్రూప్ డిస్కషన్ దేని మీద? Action plan to achieve the next month targets like completion of syllabus, achieving learning outcomes, అదేవిధంగా plan of conducting FA2 exams, evaluation and issue of holistic progress cards and HPC. So ఇది 4:30 నుంచి 4:40 వరకు డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ సిలబస్ గురించి, అదేవిధంగా నెక్స్ట్ మంత్ సిలబస్ కంప్లీషన్ గురించి, లెర్నింగ్ అవుట్కమ్ గురించి, FA2 ఎగ్జామ్స్ని ఏ విధంగా కండక్ట్ చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మరొక ముఖ్య విషయం ఏంటంటే మనకి ఈ మంత్ తోటి ఒక క్వార్టర్ అనేటువంటిది అయిపోతుంది కాబట్టి ఈ క్వార్టర్కి సంబంధించినటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా మనం పిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. దాని గురించి కూడా డిస్కస్ చేయాలి. హై స్కూల్ ఉపాధ్యాయులకు కూడా ఇంతే. తర్వాత video on best practices from SCERT. Best practices సంబంధించినటువంటి వీడియోలు అయితే ఒక 5 నిమిషాల సేపు వస్తాయి. దాన్ని మనం చూడాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా షేర్ చేయబడుతుంది. తర్వాత interaction with Samagra Shiksha and SCERT officials. SCERT officials మరియు సమగ్ర శిక్ష అధికారులతోటి ఒక 4:45 నుంచి 4:55 10 నిమిషాల సేపు ఇంటరాక్ట్ కావాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా షేర్ చేయబడుతుంది. తర్వాత లాస్ట్గా post training evaluation with 5 multiple choice questions from SCERT. SCERT వారు ఇచ్చేటువంటి ఈ ఫీడ్బ్యాక్ ఫామ్ని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా అప్పుడైతే షేర్ చేయబడుతుంది. మరియు దానికి సంబంధించినటువంటి క్లోజింగ్, ఈ కాంప్లెక్స్ మీటింగ్కి సంబంధించినటువంటి క్లోజింగ్ రిమార్క్స్ కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా రేపు జరగబోయేటువంటి కాంప్లెక్స్ మీటింగ్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.